వాళ్ళని రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్లు వచ్చాయి కాబట్టి వారందరినీ కూడా మేము సగౌరవంగా ఆహ్వానించి ఈ కార్యక్రమం ద్వారా విద్యను పెంపొందించడానికి కృషి చేస్తామండి.
సభ క్షమించాలండి, మొదట చెప్పేటప్పుడు కూడా మేము టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్
చెప్తాను చెప్తున్నాను చెప్తున్నాను అయ్యా, అదే అదే అవి కాదు.
చెప్తాను, టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్
ఫస్ట్ మేము పీజీ దగ్గర నుంచి టెన్త్ వరకునండి. Tenth class English medium, Telugu medium, intermediate English medium, Telugu medium, అలాగే టెన్త్ క్లాసులో మళ్ళీ సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ సిలబస్లు ప్రత్యేకించి వాళ్ళందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు ఇస్తున్నాం. ఇంటర్మీడియట్లో కూడా బైపీసీ, ఎంపీసీ ప్రధాన గ్రూపులుగా తీసుకుని తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు ఇస్తున్నాం. అలానే కామర్స్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, చార్టెడ్ అకౌంటు ఇటువంటి వాళ్ళని, ఇంజనీరింగు, అలాగే డిప్లొమా ఎంట్రన్స్, ఎంసెట్, ఆసెట్, ఐసెట్, అలానే P G CET, NEET, medical engineering సంబంధించిన అన్ని సెట్లు, లా సెట్ కూడా, వీటన్నిటి మీద కూడా మేము ఎవరిని కూడా ఆయా రంగాల్లో వాళ్ళు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న రంగాల్లో వాళ్ళు చదువుకుంటూ ముందుకెళ్ళాలని సదుద్దేశంతో వాళ్ళందరినీ కూడా అభినందించడం కోసం ఈ పెద్దల ద్వారా వాళ్ళని కూడా ఆహ్వానించాం. వాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు ఇస్తున్నాం అండి. ఇంకా పోతే అధ్యక్షులు వారు ఇందాకే చెప్పారు, ఎవరిని నిరుత్సాహపడకుండా అందరికీ కూడా కన్సలేషన్ బహుమతులు ఇస్తున్నాం అండి. ఒక సర్టిఫికెట్ ఇస్తున్నాం. ఇప్పుడు ఏం చెప్పమంటున్నాం,
నేను చెప్తానండి, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది ఉందా చెప్పండి.
ఇంకా ఉన్నాయి కదా, ఉన్నాయి మరి, అందుకే మీరు కంగారు పెడతారు. అయితే ఏపీఆర్జేసీ ఒకటి ఉందండి, గేట్ ఉందండి. మరి ఈ సెట్లు ఏవైతే పోటీ పరీక్షలు ఉన్నాయో వాటన్నిటిలోనూ కూడా విద్యార్థులు ఇంకా మాకు తెలియనటువంటి కొన్ని సెట్లు రాసిన వాళ్ళు ఉన్నారు ఇంజనీరింగ్లు. అట్లా మా పెద్ద విద్యావంతులు కాకపోవడం వలన కొన్నే చెప్పగలుగుతున్నాం. వాళ్ళను కూడా మేము ప్రోత్సహించదలుచుకున్నాం. ఇది
అయిపోయింది సార్. మా సెక్రటరీ గారు చెప్పింది మీరు ఆలకించారు. మీకు ఈ పత్రం ఇచ్చాం. ఎవరెవరికి సర్టిఫికేట్లు ఇస్తున్నారు, ఏంటేంటి చేస్తున్నారు అనే దానికి కిందటిసారి మీద ప్రైజులు కొద్ది తక్కువ ఇచ్చాం, క్యాష్ అవార్డు ఇచ్చేసాం. క్యాష్ అవార్డు కూడా పెంచాం. ఈ మెమోటో కూడా ఇంట్లో కలకాలం ఉండాలని ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చేసాం. అదే కాకుండా పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే మా డిగ్రీ కళాశాలలో వాళ్ళకి ఫీజు కన్సెషన్ మీద, లేదా అతి పేదవాళ్ళు అయితే ఫీజు లేకుండా చేయడానికి కూడా ఈ సంవత్సరం నుంచి చెప్పామండి. అటువంటి విద్యార్థులు ఎవరున్నా మా జాతిలోనండి సార్, మా గవర జాతిలో మా కుల ప్రకారంగా అటువంటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళని కూడా చదివించడానికి ముందంజలో ఉన్నామండి. ఇది కేవలం ఈ విద్యార్థి విద్యార్థుల తాలూకా ప్రోత్సాహం ఏంటంటే, మేము గత ఎనభై ఆరు సంవత్సరాలు ఢిల్లీలో ఉంటే మా నిష్పత్తిలో ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు ఎడ్యుకేటెడ్ లేరండి. ఇది పెట్టినందువలన ఈరోజు మా కులంలో ఎయిటీ పర్సెంట్ వరకు చదువుకున్న ఉత్తీర్ణులైన డిగ్రీ కాకుండా టెన్త్ క్లాస్ వరకు చదివేనంతకే మహోన్నతమైన స్థాయికి పెట్టామండి. ఇది పెట్టిన కలలు ఫలించాయని ఈ సంవత్సరం కూడా కిందనున్న పేదవాడిని కొద్ది స్కాలర్షిప్ ద్వారా పైకి రప్పించాలనే ఉద్దేశంతో మా సంఘం తాలూకా కమిటీ మెంబర్లు అందరూ కలిపి ఒక లక్ష రూపాయలు తీసుకోండి పది మందికి. మిగతా దాతలు ఇంకో పదిహేను మంది స్వచ్ఛందంగా వచ్చి నేను ఇస్తాను నేను ఇస్తానని వాళ్ళు వచ్చారు. వాళ్ళు పదిహేను, ఇది పదిహేను అయితే ఈ సంవత్సరానికి ఇరవై ఐదు మందికి మేము స్కాలర్షిప్ ఇస్తున్నామండి. ఇది వర్షాకాలం కాబట్టి కళావాణిలో పెట్టడానికి కారణం ఈ వర్షం రాకుండా కిందటిసారి మీరు వచ్చారు. ఈ తాలూకా ఒక్క తాలూకా ఈ ఇబ్బందులు లేకుండా ఇవన్నీ ఉండడానికి మహోన్నతంగా చదువుకోవాలనే ఉద్దేశం మీదనండి మాకు పెట్టింది. దయచేసి మీరు మాత్రం విద్యలో ఉన్న పిల్లలకి ఈ వార్త అందేలాగా, నలుమూలలా అందేలాగా. మీకు ఇంకోటి చెప్తున్నానండి, ఎక్కడ రాజమండ్రి, ఎక్కడ హై హైదరాబాదు, అక్కడ నుంచి పరిసర ప్రాంతాల నుంచి వచ్చిందండి. ఇటు విజయనగరం, శ్రీకాకుళం, ఇది కేవలం మీలాట వాళ్ళ ప్రభావం వల్ల వచ్చింది. అందువల్ల దయచేసి మీరు ఇంకా కొద్ది కన్ఫ్యూజ్ చేస్తే మేము ఉద్దేశం ఈరోజు ఈ కార్యక్రమంలో జారక చేరకపోయిన పిల్లవాడైనా వచ్చి ఈ కార్యక్రమం చూసినట్లయితే దీని ఉత్సాహంతో రేపు నేను కూడా ఈ వేదిక మీద ఏదో ప్రైజ్ తీసుకోవడానికి పోటీ పడతాననే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని రూపొందించామండి. Thank you sir.
Sir ఒకసారి పోస్టర్ పట్టుకోండి సార్.
మీరేం